గ్రేటర్ హైదరాబాద్ పరిధిలోని మల్కాజ్గిరి నియోజకవర్గంలో ఈటెల గెలుపు ఖాయమంటున్నారు పార్టీ వర్గాలు. తెలంగాణలో పరిచయం అక్కర్లేని పేరు etela rajender. ఉవ్వెత్తున ఎగిసిన తెలంగాణ ఉద్యమంలో బహుజనుల గొంతుకై నిలిచిన ఈటెల తెలంగాణలో అణువణువున ప్రజల మన్ననలు పొందారు. సాత్వికుడిగా, నిత్య కృషీవలుడిగా etela rajender ఉద్యమ సమయంలో అటు ఆంధ్ర ప్రాంతంతోనూ ఇటు తెలంగాణ ప్రాంత ప్రజల్లోనూ సఖ్యతకు పాటుపడ్డారు. విభజన ప్రాంతాల మధ్య తప్ప మనుషుల మధ్య కాదు అని చెప్పారు. విడిపోయినా అందరం కలిసే ఉందామన్న విషయాన్ని పదే పదే చెప్పారు. ఆచరణలో నిజమని నిరూపించారు. తెలంగాణ వాదుల్లో ఉదారవాదిగా ఉన్న etela rajender రెండు ప్రాంతాల ప్రజలు గ్రేటర్ హైదరాబాద్లో కలిసిమెలిసి జీవించాలని కోరారు. సౌమ్యుడిగా, నిఖార్సైన తెలంగాణ బిడ్డగా, సమస్యల సాధకుడిగా పేరు పొందిన ఈటెల ఆ తర్వాత బీఆర్ఎస్ పార్టీలో ఎన్నో ఇబ్బందులను, అవమానాలను ఎదుర్కొన్నారు. కేసీఆర్ ఖతం చేస్తామంటే ఇదేం ప్రైవేట్ వ్యవహారం కాదని హుజూరాబాద్ గడ్డపై గర్జించి దొర పెత్తనాన్ని అడ్డుకున్నారు. ఆ తర్వాత భారతీయ జనతా పార్టీలో చేరి బీజేపీ అగ్రనేత మన్ననలు పొందారు. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ పద్నాలుగు శాతం ఓట్లు, ఎనిమిది సీట్లు సాధించడంలో కీలకమయ్యారు. ఈటల ప్రచారం నిర్వహించిన చోట్ల బీజేపీ అభ్యర్థులకు గణనీయంగా ఓట్లు రావడం కూడా ఆయన పట్ల తెలంగాణ ప్రజల్లో ఉన్న క్రేజ్ను చాటుతోంది. తాజాగా etela rajender malkajgiri ఎంపీగా పోటీ చేయాలని భావిస్తున్నారు. దీంతో అందరి దృష్టి మల్కాజ్గిరిపై పడింది. etela rajender లాంటి సాత్వికుడు తెలంగాణలో అత్యున్నత పీఠాలను అధిరోహించాలని రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రజలు కోరుకుంటున్నారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో బీసీ నినాదాన్ని బీజేపీ తీసుకోవడానికి ముఖ్య కారణం కూడా ఈటల కూడా అని గుర్తుంచుకోవాలి. ఎన్నికల్లో బీజేపీ విజయాలు సాధిస్తే ఆయనే సీఎం అవుతారని ప్రచారం కూడా జరిగింది. అయితే ఎన్నికల్లో బీజేపీ పద్నాలుగు శాతం ఓట్లతో తెలంగాణలో ప్రధాన శక్తిగా ఆవిర్భవించింది. దీంతో వచ్చే లోక్సభ ఎన్నికల్లో పది స్థానాలు గెలుచుకోవాలని, ముప్పై ఐదు శాతం ఓట్లు రాబట్టుకోవాలని లక్ష్యంగా పెట్టుకుంది. ఇందులో భాగంగా మల్కాజ్గిరి లోక్సభ నియోజకవర్గం నుంచి తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల నిర్వహణ కమిటీ చైర్మన్గా వ్యవహరించిన etela rajender బరిలో నిలిచేందుకు సిద్ధపడుతున్నారు. ఇప్పటికే పలు దఫాలుగా సర్వేలు చేయించుకున్న etela rajender malkajgiri గెలుపు నల్లేరుపై నడకేనని భావనతో ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పాటు చేసినప్పటికీ అత్యవసర మెజారిటీతో అధికారాన్ని దక్కించుకోవడంతో ఇప్పుడు వచ్చే ఎన్నికల్లో బీజేపీ మెరుగైన ఫలితాలను రాబట్టే అవకాశం కనిపిస్తుంది. సహజంగా జాతీయ స్థాయిలో ప్రభావం చూపే అంశాలు మాత్రమే ఈసారి లోక్సభ ఎన్నికల్లో కనిపించాయన్న అభిప్రాయం కూడా ఉంది. ఈ నేపథ్యంలో తెలంగాణలో మరీ ముఖ్యంగా మల్కాజ్గిరి నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ ప్రభావం అంతంత మాత్రమేనని ఫీలింగ్ ఉంది. మరోవైపు బీఆర్ఎస్ పార్టీ అధికారం లేకుండా ఎన్నికలను ఫేస్ చేయడం ఆషామాషి కాదని కూడా భావిస్తున్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఓడిపోవడంతో లోక్సభ ఎన్నికల్లో ఆ పార్టీ ప్రభావం అంతంత మాత్రమేనని భావన ఉంది. ఈ నేపథ్యంలో etela rajender malkajgiri నుంచి ఎంపీగా నిలబడడం ద్వారా రేసు కాంగ్రెస్ బీజేపీ మధ్యనే ఉండటం, దేశవ్యాప్తంగా బీజేపీకి ఉన్న సానుకూలత కలిసి వస్తాయన్న అభిప్రాయం ఉంది. etela rajender ప్రధాని నరేంద్ర మోదీ, కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షాకు సన్నిహితంగా వ్యవహరించడం కూడా ఎన్నికల్లో కలిసొచ్చే అంశంగా భావిస్తున్నారు.
లోక్సభ ఎన్నికల్లో విజయం ద్వారా మోదీ కేబినెట్లో కీలక శాఖలు దక్కే అవకాశం ఉందన్న ప్రచారం జరుగుతుంది. ఇప్పటికే దేశంలోనే అతిపెద్ద సామాజిక వర్గమైన ముదిరాజ్ కమ్యూనిటీకి ఈటల ప్రాతినిధ్యం వహిస్తున్నారు. అంతేకాదు, బడుగు బలహీన వర్గాల గొంతుకగా నిలుస్తున్నారు. వచ్చే ఎన్నికల్లో మల్కాజ్గిరి నుంచి గెలిచి మోదీ కేబినెట్లో స్థానం సాధించగల నేతను పార్లమెంటుకు పంపడం సముచితమన్న భావన కూడా మల్కాజ్గిరి వాసుల్లో ఉంది. అసెంబ్లీ ఎన్నికల తర్వాత పూర్తి స్థాయిలో ఆయన దృష్టి మల్కాజ్గిరిపై పెట్టారు. ఎంపీగా గెలిచేందుకు కావలసిన వ్యూహాలను రచిస్తూ ఎన్నికల మంత్రాంగాన్ని నిర్వహిస్తున్నారు. వాస్తవానికి లోక్సభ ఎన్నికల్లో సహజంగానే బీజేపీ కలిగే అడ్వాంటేజ్ పొజిషన్ మరింత చక్కగా వినియోగించుకోవాలని ఆయన భావిస్తున్నారు. మల్కాజ్గిరి దేశంలోనే అతిపెద్ద నియోజకవర్గం. ఇక్కడ మొత్తం ఓటర్లు ముప్పై ఐదు లక్షల మంది ఉన్నారు. వచ్చే ఎన్నికల్లో ఏ మేరకు పోలింగ్ నమోదవుతుందో చూడాల్సి ఉంది. కేవలం సగం మాత్రమే పోలైనప్పటికీ ఈసారి ఎన్నికల్లో భారీ మెజారిటీతో గెలుపు ఖాయమంటున్నారు ఈటల సన్నిహితులు. వాస్తవానికి మల్కాజ్గిరి ఎంపీ స్థానంలో ఓటింగ్ యాభై శాతం వరకు మాత్రమే జరుగుతుంది. హైదరాబాద్లో మరీ ముఖ్యంగా గ్రేటర్ పరిధిలో హిందుత్వం బీజేపీకి అడ్వాంటేజ్ అన్న భావన ఉంది. ఈ తరుణంలో ఈటల రాజేందర్కు మల్కాజ్గిరిలో విజయం తేలికని బీజేపీ వర్గాలు సైతం భావిస్తున్నాయి. బలమైన అభ్యర్థి రేసులో ఉండటం ద్వారా నియోజకవర్గంతో పాటు పక్కన స్థానాలపై ప్రభావం ఉంటుందన్న అభిప్రాయం ఉంది. ఈసారి ఎన్నికల్లో గెలిచే అభ్యర్థులకు మాత్రమే సీట్లను ఖరారు చేయాలని బీజేపీ హైకమాండ్ సైతం భావిస్తుంది. దీంతో మల్కాజ్గిరి రేసులో చాలామంది నాయకులు ఉన్నప్పటికీ ఈటల ముందు వరుసలో నిలిచారు. ఇప్పటికే స్థానికంగా నేతలతో చర్చిస్తున్న ఈటల ఎన్నికల్లో గెలుపుకు కావలసిన వ్యూహాలను పన్నుతున్నారు. మల్కాజ్గిరి ప్రాంత ఓటర్ల అభిమానంతో వచ్చే లోక్సభ ఎన్నికల్లో విజయం సాధించాలని ఈటల యోచిస్తున్నారు.